Hi friends, welcome to RJ Fashion Haul. ఈ వీడియో అయితే నేను agromech steel factory Sanath నగర్లో షూట్ చేశానండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మోస్ట్లీ అన్ని ప్రొడక్ట్స్ విత్ ప్రైజెస్తోనే మెన్షన్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేస్తే ప్రైజెస్ మిస్ అయిపోతారు. అండ్ sanathnagar steel factory గురించి, అగ్రోమెక్ గురించి నేను ఆల్రెడీ ప్రీవియస్గా చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అవి మిస్ అయితే తప్పకుండా చూడండి. ఇక్కడైతే మనకి brass లో, కాపర్లో, స్టీల్లో, cookware, ఎలక్ట్రిక్ ఐటమ్స్, ఇంకా A to Z అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ హోల్సేల్లో కూడా ఉంటాయి అన్నమాట. అంటే మీకు బల్క్లో కావాలన్నా 50 pieces, 80 pieces, 100 pieces అలా కావాలన్నా కూడా దొరుకుతాయి అన్నమాట. సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఈ వీడియోలో మాత్రం మొత్తం brass కలెక్షన్ చూపిస్తున్నానండి. పూజాకి రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. అండ్ విత్ ప్రైజెస్తో మెన్షన్ చేయడానికి ట్రై చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇవన్నీ అఖండ దీపాలండి. ఉర్లీస్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే నాకు ఎందుకో కొంచెం ప్రైస్ ఎక్కువేమో అని అనిపించింది, మేబీ బయట కూడా ఉండొచ్చు. అండ్ ఇవైతే ఇత్తడివండి, ఎంత బాగున్నాయి, చాలా బరువు ఉంది. నేను వెయిట్ లిఫ్ట్ చేయలేకపోయాను. ఇది 1900 రూపీస్ ఉందండి. ఇదైతే 495 రూపీస్ ఉంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది మధ్యలో జాయింట్స్ అవి వచ్చినట్టు ఉన్నాయి. సో వీటిలోనే చాలా సైజెస్ ఉన్నాయండి. పెద్ద సైజు, చిన్న సైజు, వెరీ స్మాల్ సైజెస్ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడికి వెళ్తే మనకి ప్రతి ప్రోడక్ట్లో అన్ని సైజెస్ దొరుకుతాయి. సో ఇదైతే మాత్రం 345 రూపీస్ ఉందన్నమాట. సో ఇవే కాదండి, వీటిలో ఇంకా చాలా చాలా వెరైటీస్, చాలా చాలా సైజెస్లో కూడా ఉన్నాయి అన్నమాట. ఈ ఉర్లి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. దీని ప్రైస్ అయితే 1880 రూపీస్ ఉందండి. సో ఇది కొంచెం హ్యామర్డ్ స్టైల్లో వచ్చిందనమాట. కొంచెం న్యూ స్టైల్ అనిపించింది నాకు, చాలా బాగుంది. సో నేనైతే ఎప్పటి నుంచో ఉర్లీ కోసం ట్రై చేస్తున్నాను మంచిది తీసుకోవాలని. సో నేను వెళ్ళినప్పుడు అయితే తీసుకోలేదు. సో నేను వెళ్ళినప్పుడు ఏమేమి తీసుకున్నాను అనేది కూడా ఒక హాల్ వీడియోలో పోస్ట్ చేస్తాను. So stay tune to my channel. And ఇదైతే నార్మల్ వండి, మనకి ఎప్పటి నుంచో వస్తున్నాయి కదా అట్లాంటివి అనమాట. వీటిలో కూడా చాలా సైజెస్ ఉన్నాయండి. అంటే 0 సైజ్ నుంచి చాలా పెద్ద పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి అనమాట. ఇక్కడ కమర్షియల్స్ కూడా దొరుకుతాయండి మనకి. దీని ప్రైస్ అయితే 3475 రూపీస్ ఉంది. చాలా పెద్ద సైజ్ అనమాట. సో వీటిలో చిన్న చిన్న సైజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను వీడియోలో, స్కిప్ చేయమాకండి. అండ్ ఇవి మీడియం సైజెస్ అనమాట. సో ఇవి కవర్స్ ఉండడం వల్ల నేమ్స్, I mean number సరిగ్గా కనిపించట్లేదు. దీని ప్రైస్ అయితే 750 రూపీస్ ఉందండి. సో నాకైతే ఇక్కడ క్వాలిటీ మోస్ట్లీ అన్ని ప్రొడక్ట్స్ క్వాలిటీ అయితే బాగానే ఉంటాయండి. నేను చాలా సంవత్సరాల నుంచి వెళ్తున్నాను ఇక్కడికి. సో నాకైతే పర్వాలేదు, క్వాలిటీ మంచిగానే అనిపిస్తుంది. బట్ కానీ కొన్ని ప్రొడక్ట్స్కి మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువేమో అనిపిస్తుంది.
బయట కూడా ఇట్లానే ఉన్నాయిలేండి, బట్ కాకపోతే ఏంటంటే క్వాలిటీ వైజ్గా ఇక్కడ చూడొచ్చు అనేది నా ఒపీనియను. సో ఒకవేళ మీరు వెళ్తే కనుక Agromech steel factory కి మీ ఒపీనియన్ ఏంటి అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మన వ్యూయర్స్ కూడా తప్పకుండా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇదైతే 12 సైజ్ అనమాట. ఉర్లీస్ ఇప్పుడు ఇట్లాంటివే కాదండి, కొంచెం హెవీ పీసెస్లో కూడా వస్తున్నాయి. సో నేను ఇప్పుడైతే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాను. నేను అవి కూడా ఇక్కడైతే కొంచెం తక్కువ కలెక్షన్ ఉన్నాయి హెవీ పీసెస్ అయితే, అవి కూడా వీడియో తీశాను, చూసేయండి. సో ఇప్పుడు నేను ఇలాంటి స్టైల్ తీసుకోవాలా లేకపోతే అలాంటి స్టైల్ తీసుకోవాలా అని చెప్పి ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాను అనమాట. సో చూడాలి ఏది బాగుంటే ఆ మనసుకు ఎప్పుడు ఏది నచ్చితే అది తీసుకుంటాం కదా మనం. అట్లా ఇక్కడ హారతి పళ్ళాలు కూడా చాలా బాగున్నాయండి, చాలా డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి అనమాట. ఇదైతే 590 రూపీస్ ఏమో ఉన్నట్టుంది. ఇవి అంత హెవీ వెయిట్ లేవన్నమాట, కొంచెం పర్వాలేదు అట్లా ఉన్నాయి. మనం పూజకి యూజ్ చేసుకుంటాం కదా పూజా రూమ్స్లో, అక్కడ యూజ్ చేసుకోవడానికి. అండ్ ఇవైతే ఫ్లవర్ బౌల్స్, వీటిల్లో అయితే 2-3 సైజెస్ ఉన్నాయి. బట్ కాకపోతే నాకు ఎందుకో చాలా డెలికేట్గా అనిపించినాయి ఇవి, కొంచెం బాగా పలచగా అనిపించినాయి. సో వీటిల్లో 2-3 సైజెస్ ఉన్నాయి. ఇదైతే 120 రూపీస్ ఉందన్నమాట. అది నేను చూపించింది 120 రూపీస్ చిన్నదనమాట. కొంచెం పెద్ద సైజ్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. ఇది చిన్న సైజు, ఇంకా చిన్న సైజు నేను చూపించిన దాంట్లో. దీంట్లో 2-3 సైజెస్ ఉన్నాయండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో నాకైతే కొంచెం డెలికేట్గా అనిపించినాయి. ప్రసాదం బౌల్స్గా పసుపు కుంకుమ అలా వేసుకుంటారు కదా, వాటికి కూడా యూజ్ చేస్తారు. ఇది ప్రసాదం బౌల్, ఇది 185 రూపీస్ అలా ఉంది. సో కొంచెం డెలికేట్గా అనిపించింది నాకు. ఇక్కడ మొత్తం వీడియో తీయాలంటే అసలు చాలా పెద్ద పెద్ద వీడియోస్ అవుతాయి అన్నమాట. అంత కలెక్షన్ ఉంది, మనకి ఓపిక ఉండాలి కానీ ప్రశాంతంగా వెళ్ళి అన్నీ చూసుకొని తీసుకోవచ్చు. అంత పెద్ద ప్లేసు, అంత కలెక్షన్ కూడా ఉంటుంది. ఇది చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. ఇది హ్యాండిల్స్ లేవు కానీ కింద స్టాండ్ టైప్లో వచ్చినాయి అనమాట. దీంట్లో చాలా సైజెస్ ఉన్నాయండి. ఇదైతే కొంచెం హ్యాండిల్స్ వచ్చి ఉన్నదన్నమాట, ట్రే టైప్లో. ఇది 720 రూపీస్. దీంట్లో చిన్న సైజు ఉంది, పెద్ద సైజు ఉంది. పెద్ద సైజు అయితే 1000 రూపీస్ చేంజ్ ఉన్నట్టుంది. సో హ్యాండిల్స్ లేనివి అయితే ఎస్, ఇది హ్యాండిల్ ఉన్నదేనండి. ఇది నేను ఇందా చూపించిన దానికన్నా పెద్ద సైజు అనమాట. ఇది 910 రూపీస్ ఉంది. నేను ఇందా చూపించింది 720 రూపీస్. ఇది కొంచెం పెద్ద సైజ్ అనమాట. సో స్టాండ్ టైప్స్లో ఉన్నాయి కదా ఇవండి. వీటిలో అయితే చాలా సైజెస్ ఉన్నాయండి. సో చూసారా, వీటిలో చాలా సైజెస్ ఉన్నాయి. స్మాల్ సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. ఇదైతే 750 రూపీస్. కింద చూసారా, మూడువి కొంచెం చిన్న స్టాండ్స్ లాగా వచ్చినాయి అనమాట. మూడు వచ్చినాయి, అది చూపిస్తున్నాను చూడండి. నేనైతే వీడియో చాలా క్లియర్గా తీయడానికి ట్రై చేశాను. సో డీటెయిల్స్ కూడా వీడియోలోనే అన్నీ మెన్షన్ చేస్తాను. అసలు పూల బుట్టలు అయితేనండి ఎంత బాగున్నాయో, చిట్టి సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి పూల బుట్టలు అయితే, చాలా బాగున్నాయి. అవి వితౌట్ హ్యాండిల్స్ అనమాట. ఇప్పుడు చూపించేవి మొత్తం వితౌట్ హ్యాండిల్సే. అంటే I mean hang పట్టుకుంటానికి ఏం లేదు, మామూలుగా ఫ్రూట్ బౌల్ లాగా లేకపోతే ఫ్లవర్ లాగా అలా ఫ్లవర్స్ అవి పెట్టుకుంటానికి బాగుంటాయి.
ఇవైతే 100కి, 120కి, 200, 300 ఇట్లా చాలా ప్రైజెస్లో చాలా సైజెస్లో ఉన్నాయి అన్నమాట. సో నేను వెళ్ళినప్పుడు సండే రోజు వెళ్ళాను, చాలా క్రౌడ్ కూడా ఉందండి. సో అందుకనే నేను కొంచెం వీడియోనే తీయగలిగాను. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి అండి, చాలా బాగున్నాయి. ఇవి స్ట్రాంగ్గా ఉన్నాయి ఈ ప్లేట్స్ అయితే. నేను తాంబూలం పళ్ళెం కూడా తీసుకుందామని చూశాను, బట్ కానీ నాకు కావాల్సిన సైజు లేదు. చాలా పెద్ద సైజు ఉంది, లేకపోతే చాలా చిన్న సైజు ఉంది. సో ఇది తీసుకుందామా అనుకున్నాను, బట్ దీనికన్నా తాంబాలం పళ్ళెమే తీసుకుందామని చెప్పి ఇంకా అది అక్కడ పెట్టేశాను నేను. సో వీటిలోనే చాలా సైజెస్ ఉన్నాయన్నమాట ఈ ప్లేట్స్లోనే. సో ఇది ఇంకొక సైజ్ అండి, పూల బుట్ట 215 రూపీస్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు చాలామంది ఇలాంటివి రిటర్న్ గిఫ్ట్స్కి ఇస్తున్నారు. అంటే గృహప్రవేశానికి కానీ లేకపోతే శ్రీమంతాలకు కానీ వాటికి ఇలాంటి పూల బుట్టల్ని గిఫ్ట్గా ఇస్తున్నారు రిటర్న్ గిఫ్ట్స్గా. సో నేను వెళ్ళినప్పుడు అయితే చాలామంది రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకుంటున్నారండి, 100 పీసెస్, 200 పీసెస్ అట్లాగా. సో అక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నారనమాట, పీసెస్ కౌంట్ చేసి మనకి ఎన్ని కావాలో అన్నీ. ఈ చిన్న చిన్నవి అయితే బాగున్నాయండి. నేను ఒకటి తీసుకుందాం అనుకున్నా, నాకు ఎందుకు కొంచెం కాస్ట్ ఎక్కువేమో అనిపించింది. ఈ చిన్నదైనా కూడా ఎంత ఉందో తెలుసా కాస్ట్, 395 రూపీస్ ఉందండి, అరౌండ్ 400 రూపీస్. నాకు ఎందుకో ఎక్కువేమో ప్రైజ్ అని అనిపించింది. మేబీ బయట కూడా అలానే ఉండొచ్చు, నేను చెప్పలేను. కానీ ఇవైతే మొత్తం ప్లేట్స్ అండి, చాలా ప్లేట్స్ ఉన్నాయి అన్నమాట. చిట్టి చిట్టి సైజు నుంచి ఉన్నాయి. 75 రూపీస్ ఇది. కాకపోతే కొంచెం పలచగా అనిపించింది నాకు. దీంట్లో స్ట్రాంగ్వి కూడా ఉన్నాయి. ఇదైతే 120 రూపీస్, కొంచెం పెద్దదన్నమాట ఇది. ఇవైతే మొత్తం అన్ని సైజెస్ దొరుకుతాయి మనకి ఇక్కడ. అండ్ కొంచెము బాగా లైట్ వెయిట్లో ఉన్నాయి, బాగా హెవీలో కూడా ఉన్నాయి. ఇవి బాగా హెవీవి 145 రూపీస్. దేవుని విగ్రహాలు అవి కూడా పెట్టుకోవచ్చు ఇది. అండ్ ఇది ఇంకొక సైజు, ఇది 220 రూపీస్. బాగుందండి థిక్గా. ఇది ఇంకా పెద్దది, చాలా బాగుంది. ఇదైతే చాలా పెద్దగా ఉంది, ప్రసాదం అవి పెట్టుకోవచ్చు. ఇది 290 రూపీస్. ఇప్పుడైతే brass వి దియాస్ కూడా ఎక్కువ కలెక్షన్ ఉంది. చిట్టి సైజు నుంచి పెద్ద పెద్ద దియాస్ దొరుకుతాయి మనకి అగ్రోమెక్లో అయితే. ఇదైతే 3275 ఏమో ఉంది. అది పెయిర్ అనమాట, అంటే రెండింటికి ప్రైజు 3275 రూపీస్. పైన అయితే పీకాక్స్ రాలేదు, పీకాక్స్ వస్తే డిజైన్ చాలా బాగుండేది. అవి ఉన్నాయి కానీ అవి ప్రైస్ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
ఇవే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట అగ్రోమెక్లో. సో అవన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. So stay tune to my channel. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే చాలా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకేమైనా మిస్ అయితే మాత్రం మీరు కమెంట్స్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా వాటికి రిప్లై ఇస్తాను. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతాను. Thank you for watching. See in the next video. Bye.